నమస్తే అందరికీ, welcome to Nagaraj TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి అప్డేట్స్ అయితే చూద్దాం. వీడియో పూర్తి వరకు చూడండి. రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవడం ద్వారా మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు రెగ్యులర్గా తీసుకొస్తూ ఉంటాను. సో ఆరు పరీక్షల ఫలితాలు రిలీజ్ అంటూ ఇవ్వడం జరిగింది. సో ఒకేసారి మనకు టీఎస్పీఎస్సి కూడా ఈ ఆరిటికి సంబంధించి పరీక్షలకు సంబంధించి మరి జనరల్ ర్యాంకింగ్ లిస్టులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా ఇక్కడ ఆ కోడ్ వచ్చే ముందే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలంటూ తర్వాత మిగతా అప్డేట్స్ కూడా మనకు ఇవ్వడం జరిగింది. సో ఇటువంటి అప్డేట్స్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తాను. ఛానల్ అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఇక్కడ ఏంటంటే మనకు ఆ, గతంలో నిర్వహించిన ఆరు పరీక్షల ఫలితాలను టీఎస్పీఎస్సీ శుక్రవారం రాత్రి రిలీజ్ చేసింది. Town planning officer, drug inspector, horticulture officer, librarians, assistant motor vehicle inspectors inspector, agriculture officer తదితర పోస్టులకు సంబంధించిన జిఆర్ లిస్టులు W W W dot T S P S dot G O V dot in వెబ్సైట్లో పెట్టారంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోండి. సో మిగతా అప్డేట్స్ కూడా ఏమున్నా ఇట్లనే ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పేసి కోరుతా కోరుతా ఉన్నా. సో ఇక్కడ స్టేట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, మరి టాపర్గా ఎవరు నిలిచారని చెప్పేసి కూడా ఇక్కడ మనకు పూర్తిగా వీటికి సంబంధించినటువంటి వివరాలు ఇవ్వడం అయితే జరిగింది, చూసుకోవచ్చు. అండ్ కోడ్ వచ్చే ముందు డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలి, డైరెక్టరేట్ వద్ద నిరుద్యోగుల నిరసన అంటూ కూడా ఇవ్వడం జరిగింది. డిఎస్సి గురించి కూడా మరి అప్డేట్ కూడా ఇచ్చారు మనకు. అయితే లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చే లోపే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ జారీ చే అనుబంధ నోటిఫికేషన్ అని చూడండి జారీ చేయాలని శుక్రవారం స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టరేట్ ముందు బీఈడి డిఈడి అభ్యర్థులు సంఘం ఆధ్వర్యంలో నిరుద్యోగులు ఆందోళన చేశారు. అనంతరం అడిషనల్ డైరెక్టర్ లింగయ్యకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసిందని, మిగతా పదిహేను వేల పోస్టులు జత చేసి తాజాగా నోటిఫికేషన్ జారీ చేయాలన్నారు. సో ఇప్పటికే ఒకటి పాయింట్ డెబ్బై ఏడు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారని, మిగిలిన వారికి దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఇవ్వాలని కోరారంటూ మనకు ఈ డిఎస్సికి సంబంధించి మరి అనుబంధ నోటిఫికేషన్ కూడా ఇవ్వాలి అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ ఇక్కడ ఏఎంఓ పోస్టుల మంజూరుపై ప్రభుత్వానికి కృతజ్ఞతలు అంటూ కూడా ఇక్కడ ఒక అప్డేట్ చూడొచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఎన్హెచ్ఎం ఉద్యోగులను క్రమబద్ధీకరించండి, డిపిహెచ్ కార్యాలయం ఎదుట ధర్నా అంటూ కూడా ఇవ్వడం అయితే జరిగింది వీళ్ళ సంబంధించి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇవాళ స్పేస్లోకి ఇన్షాట్ త్రీ డిఎస్ అని ఇవ్వడం అయితే జరిగింది. సో ఇస్రో మరో రాకెట్ ప్రయోగానికి కౌంట్డౌన్ ప్రారంభించింది. ఇన్షాట్ త్రీ డిఎస్ ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి ప్రవేశపెట్టేందుకు చేపట్టిన టిఎస్ మన ఇక్కడ జిఎస్ఎల్వి ఎఫ్ ఫోర్టీన్ రాకెట్ ప్రయోగానికి శుక్రవారం కౌంట్డౌన్ షురూ చేసిందంటూ మనకు స్పేస్లోకి వాళ్ళ ఇన్షాట్ త్రీ డిఎస్కి సంబంధించి ప్రయోగించబోతున్నట్టుగా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడైతే చూడొచ్చు అనమాట. సో రైట్, శ్రీహరికోట బెంగళూరు అంటూ ఇవ్వడం అయితే జరిగింది. సో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో మరో రాకెట్ ప్రయోగానికి కౌంట్డౌన్ ప్రారంభించిందంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఇన్షాట్ త్రీ డిఎస్ ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి ప్రవేశపెట్టనుందంటూ కూడా ఇచ్చి ఇక్కడ మనకు చూసుకోవచ్చు అనమాట.
రైట్. సో ఇది ఓవరాల్గా. సో ఎటువంటి అప్డేట్స్ కూడా మీ ముందు తీసుకొస్తూనే ఉంటాను. సో మనకు ఎంతో కొంత యూజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియోలు అయితే చేస్తున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.